అందరూ కూడా మాట్లాడేది కవిత కన్ఫ్యూషన్లో ఉంది అని అంటున్నారు. సో కవిత కన్ఫ్యూషన్ ఏం లేదు, క్లారిటీ ఉంది. గతంలో కూడా ఏది ఖమ్మంలో మీటింగ్ జరిగే ముందు కూడా, అక్కడ ఖమ్మంలో కూడా మీటింగ్ జరిగినప్పుడు కూడా ఆమె చెప్పింది బీఆర్ఎస్ అనేది సపరేట్ ఉంది కదా, నేనే బీఆర్ఎస్, బీఆర్ఎస్ నేను అని. అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏ రోజు వీడలేదు అని చెప్తుంది. జాగృతి అనేది సపరేట్ సంస్థ కాబట్టి అది నడిపించడంలో తప్పేముంది, దాని దానిదే దీని దీనికి దాని కార్యాచరణ దానికి ఉంటుంది, పార్టీకి సంబంధించింది పార్టీకి ఉంటుంది. ఆమె జాగృతితోనే కొన్ని కార్యాచరణలు చేస్తుంది, దాంట్లో తప్పేం లేదు. అయితే జరిగిన విషయం ఏంటంటే గతంలో ఒక మూడు నాలుగు రోజుల క్రిందట మన తీన్మార్ మల్లన్న ప్రజాప్రతినిధి అనడానికి కూడా నాకు సిగ్గుగా అనిపిస్తుంది. సో అలాంటి వ్యక్తి ఒక బూత్ మాట మాట్లాడడం జరిగింది, కంచం పొత్తుందా మంచం పొత్తుందా అనేది. సో దాని మీద ప్రతి ఏదైతే అధికార పక్షం వాళ్ళు మినిస్టర్లు అయితే ఎమ్మెల్యేలు అయితే వాళ్ళు కూడా స్పందించడం జరిగింది, ఇది కరెక్ట్ కాదు, ఇలా మాట్లాడడం పద్ధతి కాదు అనేసి. మరి ఇంతగా విమర్శించినప్పుడు వాళ్ళు పార్టీ నుంచి, నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉంది కవిత, బీఆర్ఎస్ పార్టీ నుంచే కవితకు ఎమ్మెల్సీ సీట్ ఉన్నది కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచే. మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి అసలు స్పందించాలి కదా, వాళ్ళు ఖండించాలి కదా. సరే అన్నకు చెల్లకు గొడవ అవుతుంది అనుకోండి, ఇక్కడ ఆడబిడ్డ కదా, ఇక్కడ ఆడబిడ్డ ఒక ఎమ్మెల్సీ, ఒక మంచి హోదాలో ఉంది ఆమె, సొంత చెల్లెలు, సొంత కన్న కూతురు, అందులో ముఖ్యంగా ఆడబిడ్డ. మీరు ప్రజలకు సేవ చేద్దామని వచ్చినప్పుడు తన్న మన అనే భేదాలు లేకుండా అందరినీ కూడా సమానంగా చూడాలి. అలాంటప్పుడు మరి కేసీఆర్ కూడా అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, తీన్మార్ మల్లన్న మాటల్ని మేము ఖండిస్తున్నామని ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తే తప్పేముంది? అది కాకుండా మరి కేటీఆర్ గారు, మరి మీ చెల్లెనే కదా, సరే మీ చెల్లెనే పక్కన పెట్టండి, తను తెలంగాణలో ఒక ఎమ్మెల్సీ, అది కాకుండా ఒక ఆడబిడ్డ. మరి ఆడబిడ్డను కంచం మంచం అని మాట్లాడినప్పుడు కంచానికి పోతుందా నీకు, నాకు మంచానికి పోతుందా? అరే ఎదవా, నువ్వు మాట్లాడిన తప్పు, మాటలు సరిదిద్దుకో, ఒక ఆడపిల్ల గురించి అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, తప్పు అని చెప్పాలి కదా కేటీఆర్ కూడా. మరి ఎవరు కూడా స్పందించకపోవడం ఏందో నాకు అర్థం కావట్లేదు, విచిత్రంగా అనిపిస్తుంది. రాజకీయం రాజకీయంలానే చూడాలి, మానవత్వాలు కోల్పోవద్దు ఎవరైనా సరే. ఇక రాజకీయంలో దిగినాం కదా, మానవత్వం లేదు, మంచి చెడు లేదు, మాకు నచ్చింది చేసుకుంటూ పోతాం, మేము సంపాదించుకుంటూ ఒకటే మాకు తెలుసు అనుకోవడం మూర్ఖత్వం. సో ఆడపిల్లను ఒక మాట అన్నప్పుడు తను కంపల్సరీ తనని ప్రొటెక్ట్ చేయాలి ఎవరైనా సరే. అటు ఏది వీళ్ళు కూడా మన ఈయన పేరుంది పొంగులేటి పొంగులేటి గారు అయితేంది, లేదు అంటే పొన్నం ప్రభాకర్ గారు అయితేంది, మహేష్ గౌడ్ అయితేంది, టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కూడా స్పందించడం జరిగింది. ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగినా తప్పు జరిగినా మేము దాన్ని ఖండిస్తాం, మేము అండగా ఉంటామని చెప్పడం జరిగింది. అంటే పక్క పార్టీ ఎమ్మెల్సీకి ఒక ఒక అవమానకరమైన సందర్భం కలిగినప్పుడు వీళ్ళందరూ కూడా సపోర్ట్గా నిలబడ్డారు. మరి బీఆర్ఎస్ పార్టీ ఎందుకు రావట్లేదు అంటే బీఆర్ఎస్ పార్టీలో పార్టీలో ఉన్న వాళ్ళకే మంచి చెడు ఉంటుందా, బయట ఉన్న వాళ్ళకి కాదా? మీరు హైడ్రా గురించి కొట్లాడుతున్నారు, బంకచెర్ల గురించి కొట్లాడుతున్నారు. ఇలా చాలా సోషల్ యాక్టివిటీస్ గురించి అది జనాలకు ఉపయోగపడేది, అంటే జనాలకు ఉపయోగపడేది కొట్లాడుతూనే కదా మీకు ఫ్యూచర్ ఉంటుంది. సో దాని గురించి కొట్లాడుతున్నారు. మరి ఇది కూడా జనాలకు సంబంధించిందే కదా. ఒక ఆడపిల్లని కంచం మంచం అనే పొత్తు మాట్లాడినప్పుడు మీరు దాన్ని ఖండించాలి. మరి కేటీఆర్ గారు ఎటు పోయారు? ఇప్పుడు కవిత కూడా డైరెక్ట్ తిట్టాలంటే కూడా ఆమెకు మనసు ఒప్పట్ల. అటు ఏమో ఫాదర్ అయిపోయిండు కేసీఆర్ గారు, ఇటు అన్న అయిపోయిండు, డైరెక్ట్ కూడా అనట్లా. అనకుండా ఆమె ఏమన్నదంటే బీఆర్ఎస్ నుంచి ఒక్కరు కూడా స్పందించకపోవడం నాకు చాలా బాధాకరంగా ఉంది. దీన్ని కంచం మంచం అనే పొత్తు నా ఒక్కదాన్నే కాదు, యావత్తు మన తెలంగాణలో ఉన్న అమ్మాయిలను అందరినీ కూడా అవమానం చేసినట్టే. అంటే బీసీల గురించి చిన్న చిన్న కులాలు, అంటే బీసీ గురించి అగ్ర కులాలు కొట్లాడితే తప్ప. సో అట్లా తప్పు, అట్లా కొట్లాడడం వల్ల వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా కంచం మంచం పొత్తుందంటాడా మల్లన్న. అంటే ఒక్క ఒక్క ఆడది కాకుండా అందరు ఆడవాళ్ళని కలిపి కంచం మంచం అంటే ఇప్పుడు ఆమె కొట్లాడింది బీసీల గురించి కొట్లాడింది అంటే బీసీల గురించి ఏ ఆడ ఆమె కొట్లాడినా మీకు సంబంధం లేదు, మీరు అగ్రకులాలు, మీకు నాకు మంచం పొత్తుందని మాట్లాడుతున్నా మల్లన్న, తప్పు కదా. సో అలాంటప్పుడు మీరు ఖండించాలి hundred percent B R S party, T R S party, K C R గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, సంతోష్ రావు గారు, చాలా మంది ఉన్నారు, జగదీశ్వర్ రెడ్డి గారు, చాలా మంది ఉన్నారు కదా. సో మీరందరూ స్పందించాలి, స్పందించి ఖండించాలి దాన్ని. మీరు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, మళ్ళీ మీరు సరిదిద్దుకోండి వ్యాఖ్యలు అనేసి చెప్పాలి. సరే, ఇటు వీళ్ళని తిట్టినా సరే ఇటు జాగృతి వాళ్ళని కూడా మీరు అలా దాడి చేయడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పాలి. యాక్చువల్ ఆ దాడి వెనకాల పెద్ద ఒక కుట్ర ఉంది, అది మీకు ఇంకో వీడియోలో చేసి చూపిస్తాను. అది ఒక పెద్ద కుట్ర. అది అసలు ఎవరిపై ఎవరు దాడి చేశారు, ఎవరిని కొట్టారు, ఎవరిని తలవారు తీసుకొని అరే పొడి చేద్దామని అన్నది, లేదంటే ఒక రాడ్ తీసుకొని కాళ్ళ మీద కొట్టింది, సో ఈపు మీద కొట్టింది, ఇక్కడ చాలా ఉన్నాయి అవి లోపల డోర్ లోపల చాలా అయినాయి. కానీ మళ్ళీ మొత్తం దాన్ని మార్చేసి ఏది మషిము మషిపుషి మారేడుకాయ చేస్తారంటారు కదా, అట్లా క్రియేట్ చేశాడు. అంటే సీసీ కెమెరాలు ఎత్తుకపోయినారు అన్నారు. సీసీ కెమెరాలు బయట మరి సరే లోపల అంటే ఓకే వీళ్ళే ఎత్తుకపోయినారు, బయట వేరే వాళ్ళు ఉంటాయి కదా, అక్కడ చూస్తే తెలుస్తుంది కదా సీసీ కెమెరాలు తీసుకుపోయినారా తీసుకుపోలేదు, ఎవరు తీసుకుపోయింది, ఎవరి దగ్గర ఉన్నాయి, అవన్నీ క్లియర్గా ఉంటాయి. ఆ సీసీ ఫుటేజ్ చూస్తే అంతా తెలిసిపోయింది దొంగవాడు దొరవడు. సో అది పక్కన పెడితే అది నెక్స్ట్ వీడియో చేద్దాం. అయితే సో ఖండించాల్సిన అవసరం అయితే కంపల్సరీ కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, బీఆర్ఎస్ పార్టీకి మొత్తం ఉంది. వర్కింగ్ ప్రెసిడెంట్ కంపల్సరీ ఖండించాలి. ఒక పార్టీని రిప్రజెంటేషన్ చేసే ఒక నాయకుడు ఇటు కేసీఆర్ అయితేంది, కేటీఆర్ అయితేంది, వీళ్ళందరూ కూడా మాట్లాడాలి దాని గురించి. ఒక ఆడపిల్లకు అవమానం జరిగినప్పుడు చెడుగా మాట్లాడినప్పుడు మీరు మాట్లాడకపోవడం ఏందో విచిత్రంగా ఉంది. అందుకనే కవిత అన్నది తప్పేముంది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సపోర్ట్ చేయట్లేరు అంటే ఇప్పుడు కవిత నేను బీఆర్ఎస్లో ఉన్నా అని చెప్తే కూడా వీళ్ళు గెట్టే గెంటేద్దామనే ఆలోచనలో ఉన్నారా? అంటే నా అంతా నేను రిజైన్ చేస్తున్నాను, పార్టీ మెంబర్షిప్కి నేను రిజైన్ చేస్తున్నాను అని కవిత చెప్పాలా? వీళ్ళ ఆలోచన ఏందో నాకు అర్థం కావట్లేదు. ఒక ఆడపిల్ల అన్నప్పుడు కంపల్సరీ సపోర్ట్ చేయాలి ఎవరైనా సరే, దానికి న్యాయం పరంగా. మీరు ఇన్ని ఇన్ని చేస్తున్నారు కదా, ఇంతమందికి న్యాయం చేస్తున్నారు, మరి ఇంతమందికి న్యాయం చేసినప్పుడు మీ పార్టీలో ఉన్న ఒక ఒక మహిళకు న్యాయం చేయకపోవడం ఏంటి నాకు అర్థం కావట్లేదు. చాలా దరిద్రంగా ఉంది ఇది, ఇది పద్ధతి కూడా కాదు. సో మీరు ఎంబటినే ఆ వైఖరి మార్చుకోండి. అంటే పార్టీలో పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళకి మేము సపోర్ట్ చేయడం అనుకోవడం మాత్రం మీ మూర్ఖత్వం. ఎందుకంటే పతనానికి మరికొద్ది దగ్గరికి అవుతారు మీరు. ఇప్పుడిప్పుడే జనాల్లో కూడా ఓ- కొద్దిగా ఆ, జ్ఞానం వచ్చింది, అంటే మనం తప్పు చేసామేమో అని. సో మీరు ఇలాంటి పనులు చేయడం వల్ల మళ్ళీ వాళ్ళు గో బ్యాక్ కాంగ్రెస్ అంటారు. అది మీ కర్మ, మీ ఇష్టం, ఓరేం చేయలేరు. సో నేను చెప్పింది కరెక్ట్ అయితే మీరు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.